Welcome to D Y news.
Pgannavaram మండలం చింతావారిపేట దగ్గర అదుపుతప్పి కాలువలోకి దూసుకెళ్లిన కారు. కారులో ప్రయాణిస్తున్న ఒకే కుటుంబానికి చెందిన నలుగురు. తండ్రి నేలపూడి విజయ్ కుమార్ సురక్షితం, భార్య ఇద్దరు కుమారులు గల్లంతు. సహాయక చర్యలు చేపట్టిన పి గన్నవరం పోలీసులు. గల్లంతైన వారి వివరాలు: నేలపూడి ఉమా ముప్పై సంవత్సరాలు, నేలపూడి మనోజ్ తొమ్మిది సంవత్సరాలు, నేలపూడి రిషి ఐదు సంవత్సరాలు. సంఘటన స్థలానికి చేరుకుని బాధితులను పరామర్శించిన పి గన్నవరం శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ ప్రభుత్వం తరఫున వారిని అన్ని రకాలుగా ఆదుకుంటామని, తరచూ ఇలాంటి సంఘటనలు జరగకుండా గట్టి పెదపూడి గంటి పెదపూడి నుండి నాగుల్లంక వరకు కాల్వ వెంబడి రైలింగ్ ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.
ఉన్నారు. అందరికి దాదాపుగా వీళ్ళకి అందింది, వాళ్ళ మిస్సెస్కి అందింది. చీకటే కేవలం.
ఎవరు బయటకు రాలేదండి. ఓన్లీ చిన్నోడిని తీసుకొచ్చారు అంతే. అందరూ కారు దగ్గర ఉన్నారు సార్, బయటకు వచ్చిండ్రు. మేము ముగ్గురు వచ్చి ఇంకా ఏంటంటే చిన్నోడు లేటండి. చిన్నోడు ఎత్తేటప్పటికి ఆడు కంగారు అయిపోయింది సార్ మొత్తం. ఆ తీసుకొచ్చేటప్పుడు వీళ్ళు ముగ్గురు నాకు ఈత రాదు సార్ అసలు.
మునిగిపోయిందండి ఆవిడ.
అక్కడికి నేను వెళ్తే మునిగిపోతే మళ్ళీ తేరుకునే లోపల వాళ్ళు తీసుకొచ్చినట్టు ఆ ఎదరవరకు కూడా వారంలో
ఈరోజు తెల్లవారుజామున సుమారుగా మూడు మూడున్నర ప్రాంతం మధ్యలో మన Pgannavaram మండలం పోతవరం గ్రామానికి చెందిన ఒక కుటుంబం మన శుక్రవారం సాయంత్రం అరకు వెళ్ళటం జరిగింది. అరకు నుంచి మూడు రోజుల పాటు కుటుంబంతో సంతోషంగా గడిపి వస్తున్న క్రమంలో ఈరోజు తెల్లవారుజామున ఇక్కడ ఘోరమైన రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. నిద్రమత్తులో వేగంగా మన స్విఫ్ట్ డిజైర్ కారుతో మన ఉడుముడి దగ్గర కాలువలోకి దూసుకు వెళ్ళటం జరిగింది. అయితే దురదృష్టమైన సంఘటన, ఇప్పుడు వరకు భార్య అలాగే పెద్ద కుమారుడు యొక్క మృతదేహాలను రికవరీ చేయగలిగాం. అలాగే చిన్న కుమారుడు యొక్క మృతదేహం కోసం ఆల్రెడీ మన జిల్లా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు మన డిఎస్పీ గారు కొత్తపేట గారి నేతృత్వంలో ఆల్రెడీ సహాయ బృందాలు ఆల్రెడీ ఆ, వెతకటం ప్రారంభించాయి. తొందరలోనే ఆ బాడీని కూడా ట్రేస్ చేస్తాము. ఈ ప్రమాదంలో నుంచి బయటపడిన ఆ భర్తతో ఆ, మాట్లాడి అతని యొక్క స్టేట్మెంట్ తీసుకుని దాని ఆధారంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తాము. Thank you.
ప్రమాద సంఘటనలు కొన్ని జరుగుతున్నాయి సార్. అక్కడ ఏమన్నా మనం పోలీస్ తరఫున ఏమైనా హెచ్చరిక బోర్డులు ఏర్పాటు?
ఇప్పుడు వరకు మనకి ఈ Pgannavaram నియోజకవర్గ పరిధిలో ఉన్న అయినవిల్లి, అంబాజీపేట, అలాగే Pgannavaram, మామిడికుదురు నాలుగు మండలాల్లో కూడా మనం తొంభై వరకు హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మన Pgannavaram ఎస్ఐ గారు ఆ, ఎక్కడైతే ట్రాఫిక్ జంక్షన్స్ ఉన్నాయో అక్కడ కొంతవరకు ఈ స్టాపింగ్ బ్యారిగేట్స్, ఆ డ్రమ్స్ వాటిని కూడా ఏర్పాటు చేయడానికి ఆల్రెడీ సన్నాహాలు చేశారు. విత్ ఇన్ షార్ట్ డేస్లో అవి కూడా వాడటం జరుగుతుంది. ఇది కొత్తగా పోసిన రోడ్డు అవటం వల్ల విశాలంగా ఉండటం, ఈ తెల్లవారుజామున పెద్దగా ట్రాఫిక్ లేకపోవటం, ఆ, దానివల్ల కొంచెం వేగం ఎక్కువగా ఉందని చెప్పి అనుకుంటున్నాం. కాబట్టి ఏదేమైనా దురదృష్టకరమైన సంఘటన. పబ్లిక్ అందరికీ కూడా మా పోలీస్ శాఖ నుంచి మా యొక్క విన్నపం ఏమిటి అంటే, ప్రజలందరూ కూడా వాహనం త- నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా నడపాలి. తెల్లవారుజామున జరిగే ప్రయాణాలని వాయిదా వేసుకోవాలి. ఎందుకంటే నిద్ర ఎక్కువగా వచ్చే టైం అదే కాబట్టి. అలాగే సీటు బెల్ట్ భరి ధరించాలి ఖచ్చితంగా. అలాగే రవాణా శాఖ వారు చెప్పే ప్రతి ఒక్క సూచన పాటించాలి. మా టోటల్గా మొత్తం కంప్లీట్గా ఈ ఏదైతే మన Pgannavaram సర్కిల్ పరిధిలో ఉన్న ఎక్కడైనా రోడ్డు ప్రమాదాలు ఎక్కడైతే జరుగుతున్నాయో ఆ ప్రాంతాలను గుర్తించి ఎస్పీ గారి యొక్క సారథ్యంలో అక్కడ కొన్ని హెచ్చరిక బోర్డులు, అదేవిధంగా కొన్ని మీటింగ్స్ కూడా కండక్ట్ చేసి ఈ యొక్క రోడ్డు ప్రమాదాల యొక్క ఆ, రేటుని తగ్గిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. Thank you.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.